అందరికీ నమస్కారం. ఇక్కడ పెదనందిపాడు మండలం అన్నపర్రు బీసీ హాస్టల్ నుంచి పిల్లలు ఒక 18 పిల్లలకి వారికి వామిటింగ్, అదేవిధంగా లూజ్ మోషన్స్, కొద్దిగా ఫీవర్ ఉంది అన్న కంప్లైంట్స్ మార్నింగ్ వచ్చింది. సో అందరు పిల్లల్ని కూడా ఇక్కడ పక్కన ఉన్న పిహెచ్సికి తరలించడం జరిగింది. సో దాంట్లో fever, vomiting and other loose motions ఉన్నాయి. ఈ 5 మెంబర్స్ మాత్రం వారికి ఫీవర్ 102 ఉంది కాబట్టి వారికి ఇంకా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని వారిని జీజీహెచ్కు పంపడం జరిగింది. వారు కూడా ఇప్పుడు స్టేబుల్గా, మిగతా ఉన్న పిల్లలు కొద్దిగా వారు టైర్డ్గా ఉన్నారు కాబట్టి వారు అందరికీ కూడా ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వాలని డాక్టర్ గారు చెప్పడం జరిగింది.
ఆటో వస్తుంది
దాని మేరకు మనకి పిహెచ్సిలో అదేవిధంగా ఇక్కడ ఒక టెంపరీగా ఒక మెడికల్ క్యాంప్ పెట్టి మనము ముందస్తుగా అందరు పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి వారికి ఎటువంటి డిలే చేయకుండా మేమే డాక్టరు ఒక ప్రివెంటివ్ మెషర్గా అందరికీ కూడా ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టాలి, సలైన్ పెడితే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాని మేరకు ఇక్కడ అరేంజ్ చేసి అందరు పిల్లలకు కూడా దాదాపు ఇక్కడ ఒక 30 మెంబర్స్ ఉన్నారు పిల్లలు, వారందరూ కూడా ఇక్కడ సలైన్ ఇక్కడ పెట్టడం జరిగింది.
ఆనంద్, కొద్ది కింద దించు, నువ్వు కూడా కొద్దిగా దించు.
అదేవిధంగా ఇక్కడ ఉన్న హాస్టల్లో మిగతా పిల్లలు 36 మెంబర్స్ దాకా అక్కడ హాస్టల్లో ఉన్నారు. వారు అందరూ కూడా బాగానే ఉన్నారు, ఎటువంటి ప్రాబ్లం వారికి అయితే ఏం లేదు. సో వారికి కూడా అందరి పిల్లల్ని కూడా ఒకసారి ఒక ప్రివెంటివ్ మెషర్గా స్క్రీనింగ్ చేస్తున్నాము. So all the students are stable, ఎటువంటి ఇష్యూస్ లేవు.
sir, ఈ సమస్య ఎందుకు వచ్చింది మేడం? మీరు ఏమైనా ఐడెంటిఫికేషన్ చేశారు?
సో ఇప్పటిదాకా ఇప్పుడు డాక్టర్స్ వారు చెప్తున్నది ఏంటంటే, అదేవిధంగా మనకు జీజీహెచ్ నుంచి ఒక ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని దాంట్లో కమ్యూనిటీ మెడిసిన్, జనరల్ మెడిసిన్ ఉన్న డాక్టర్స్ ఉన్నారు. సో వారు ఇనిషియల్గా వారు చెప్పినదంటే ఇది ఫుడ్ వల్ల ఉండవచ్చు అని చెప్తున్నారు. బట్ ఇంకా మనం కాజ్ ఎస్టాబ్లిష్ చేయలేదు. దానికోసమే వాటర్ శాంపుల్, అదేవిధంగా ఫుడ్ శాంపుల్ని కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ ద్వారా శాంపుల్ తీసుకోవడం జరిగింది. అది కూడా ఇప్పుడు టెస్టింగ్ చేస్తున్నాము. సో మనమైతే మన గుంటూరు జిల్లాలో ఉన్న అన్ని హాస్టల్స్, బీసీ హాస్టల్స్ కావచ్చు, SC hostels, tribal hostels, disable hostels, అన్ని హాస్టల్స్లో కూడా ఏ వాటర్ పిల్లలకు పెట్టినా కూడా వాటిని బాయిల్ చేసి ఆరపెట్టి వారు ఇవ్వాలని చెప్పడం జరిగింది. అది దాని ప్రకారమే చేస్తున్నారు. సో ఇక్కడ ఫుడ్ వలన ఉండవచ్చు అని చెప్తున్నారు. దాన్ని కూడా ఇప్పుడు టెస్టింగ్ చేసి కంక్లూడ్ చేస్తాం.
వార్డెన్ అసలు అక్కడ ఉన్నాడంట మేడం.
సో అది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్న పీపుల్, then ప్రజాప్రతినిధి కూడా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది.
మీ అంటే.
ఇక్కడ వార్డెన్ హాస్టల్ కొద్దిగా ఇర్రెగ్యులర్గా ఉన్నారని ఇప్పుడే చెప్పడం జరిగింది. సో దాన్ని కూడా ఒకసారి ఎంక్వైరీ చేసి ఎవరైతే దీంట్లో పిల్లల విషయంలో హాస్టల్లో మనకు ప్రయారిటీ కాబట్టి అక్కడ ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే వారిపైన యాక్షన్ తప్పకుండా తీసుకుంటాం.